V S double nine news కి స్వాగతం. చర్లపల్లి సెంట్రల్ జైల్లో జైలర్గా విధులు నిర్వహిస్తున్న సత్తయ్యపై ఉన్నతాధికారులు బదిలీ వేటు వేశారు. సంగారెడ్డి జిల్లా జైలు అధికారి చింతల దశరథంతో కలిసి మద్యం మత్తులో గొడవ పడడంతో హైదరాబాద్ రేంజ్ డీఐజీ శ్రీనివాసరావు విచారణ జరిపి జైలర్ సత్తయ్యను చర్లపల్లి జైలు నుండి సంగారెడ్డి కేంద్ర కారాగారానికి బదిలీ చేశారు. చింతల దశరథంపై విచారణ కొనసాగుతుందని అధికార వర్గాలు తెలిపాయి. ఇంతేకాదు, జైలర్ సత్తయ్య పేరు మోసిన రౌడీ షీటర్లకు సహకరించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిపై సమగ్ర విచారణ చేపట్టనున్నట్లుగా ఉన్నతాధికారులు వెల్లడించారు. జైలు వార్డెన్లపై కూడా చర్యలు. అదే సమయంలో చర్లపల్లి జైలు వార్డెన్లుగా పనిచేస్తున్న రహీముద్దీన్, లింగయ్యలు గంజాయి సరఫరాలో ప్రమేయం ఉన్నారని ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో జైలు సూపరింటెండెంట్ రామచంద్ర వారిని జైలు బట్ట విధులు నిర్వహించాలని ఆదేశించారు.
कागज वाला लिख के दे रही।